తర్వాత ద్వాపరయుగం వచ్చింది, ఇంకా వయసు వయసు వెయ్యి సంవత్సరాలకు వచ్చింది. సో అప్పుడు ద్వాపరే పరిచర్యాయం, భగవంతుని యొక్క ఆరాధన ద్వారా. అంటే శ్రీమూర్తి యొక్క ఆరాధన అంటే ఏదో విగ్రహానికి ఆరాధన కాదు. చాలామంది అంటుంటారు మీరు విగ్రహాలను ఆరాధిస్తారు. మనం ఎప్పుడు విగ్రహాలను ఆరాధించమే? మనం ఆరాధిస్తాం విగ్రహాలు? ఆ విగ్రహాలు కాదు, అవి రాళ్ళు కాదు, సాక్షాత్ భగవంతుని ఆరాధిస్తాం మనం. అందుకని భగవంతుడికి నైవేద్యం పెడతాం, భగవంతుని చామరేస్తాం. విగ్రహాలు అయితే అంటే అవి రాళ్ళు కావు, తప్పుగా భావిస్తారు. సో ద్వాపరయుగంలో ప్రజలు వాళ్ళు ఆరాధన చేసేటప్పుడు వాళ్ళు మాట్లాడేవాళ్ళు, వాళ్ళకి చామరేసేవాళ్ళు, పవిత్రంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అదే మనం పవిత్రత లేదు కాబట్టి ఆరాధన చేసేటువంటి అర్హత కూడా మనం కోల్పోయాం. ఇంకా కలియుగంలో ప్రజలు ఎలా ఉన్నారంటే ప్రాయేనల్పాయుష్య, అంటే ఆయుష్ చాలా తక్కువ ఉంది. కలో అస్మిన్ యుగే జన మందాసు మందమతయో మంద భాగ్య విపదోత, అంటే మందబుద్ధులు అనమాట, కలహప్రియులు. కలహం చేసుకోవడం చాలా ఇష్టం అందరికి, అందుకే ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. రాష్ట్రానికి రాష్ట్రానికో, దేశానికి దేశానికో, ఓ కాలనీకి ఇంకో కాలనీకో, లేదంటే కుటుంబ సభ్యులకో గొడవ పెట్టుకోవాలంటే చాలా ఇష్టం, తగాదాలు. తర్వాత బుద్ధి మందత్వం, మనం ఒక మొదటి ఇంట్రడక్షన్ క్లాస్లో చూసాం కదా, గొర్రె బుద్ధి అని. గొర్రె బుద్ధి ఎక్కువ, అంటే ఓ గొర్రె పడిందంటే ఇంకో గొర్రె పడతా, వాడు బావిలో పడ్డా అంటే మనం బావిలో పడ్డా, అంటే ఆలోచన శక్తి తక్కువ, జ్ఞానం బుద్ధి అనేది ఎక్కువ ఉపయోగించారు. తర్వాత కలహాలు, తప్పుగా అర్థం చేసుకోవడం. ఇంకా కలియుగం గురించి వివరించాలంటే ద్వాదశ స్కందం భాగవతంలో ఉంది, చాలా డీటెయిల్గా ఉన్నాయి కలియుగం యొక్క పరిణామాలు. సో అందువల్ల ఈ కలియుగంలో ఈ యొక్క ధ్యాన మార్గం ద్వారా, యజ్ఞాల ద్వారా, పరిచర్య ద్వారా, ఇతర ఏ విధానాల ద్వారా మనం భగవంతుని చేరుకోవడానికి మనకు అర్హత లేదు, మనం చేయలేము. మనం బతికేదే వంద సంవత్సరాలు, పది సంవత్సరాలు బాల్యంలో పోతుంది, పది సంవత్సరాలు యవ్వనంలో పోతుంది, తర్వాత ముసలివాళ్ళం అయిపోతాం. తక్కువ సమయం, తక్కువ బుద్ధి, తక్కువ అర్హత కలిగి ఉన్నాం మనం. అందుకనే భగవంతుడు ఏం చేశాడంటే కలికాలే నామరూప్ కృష్ణావతారం, భగవంతుడే స్వయంగా నామరూపంలో ఆయన అవతరించాడు. సాక్షాత్తు భగవంతుడే ఇక నామం అంటే. సో అందుకనే ఇక్కడ చెప్పబడుతుంది హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలో నాస్త్యైవ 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 గతిరన్యదా. మూడు సార్లు చెప్పబడింది. ఏదైనా మూడు సార్లు చెప్తే ఏమంటారు? కోర్టులో కూడా మూడు సార్లు చెప్తారు కదా. సో అది ఆథరైజేషన్ అన్న ప్రామాణికత అనమాట. సో కర్మ మార్గం ద్వారా కానీ, జ్ఞాన మార్గం ద్వారా కానీ, ధ్యాన మార్గం ద్వారా, ఏ ఇతర మార్గాల ద్వారా ఈ యొక్క ముక్తిని మనం సాధించలేం, పరిపూర్ణతను పొందలేం. కేవలం harinamam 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 ద్వారానే మనం పవిత్రమై భగవంతుని ధామాన్ని చేరగలుగుతాం. మనం ఈ జన్మ మృత్యు జరా వ్యాధి వలయం నుంచి మనం తప్పించుకోగలుగుతాం. ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని యాగాదులు చేసినా, ఎన్ని తపస్సులు అనుసరించినా, ఎన్ని ప్రాయశ్చిత్త కర్మలు చేసినా, ఎన్ని వ్రతాలు ఆచరించినా, ఎన్ని ఈవెన్ రాజసూయ యజ్ఞం, అశ్వమేధ యజ్ఞం, మీరు ఎన్ని చేసినా ఈ యొక్క హరినామంతో సమానమైనటువంటిది లేదు. ప్రత్యేకంగా ఈ కలియుగంలో ఈ యొక్క harinamam చాలా శక్తివంతమైనటువంటి, ఎట్లాంటి వాళ్ళకు, హీనులకు, దీనులకు, పతితులకు, స్త్రీలకు, వైశ్యులకు, శూద్రులకు, నీచ యోనుల్లో జన్మించిన వారు, కుక్క మాంసం తిని చండాలుడైనప్పటికీ కూడా అహోబతో స్వపచో గరీయాన్ ఏ జీవాగ్రే నామతుభ్యం. ఈ యొక్క కుంతిమారని చెప్తుంది, ఈ యొక్క కుక్క మాంసం తిని చండాలైనా సరే అతని నాలుక పైన యొక్క harinamam చేసంటే ఆయన మహాత్ముడు అనమాట. వాళ్ళు మ్లేచ్ఛులైనప్పటికీ, అంత్యజులైనప్పటికీ, మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం ఎన్ని నీచ కార్యాలు చేసినప్పటికీ ఈ యొక్క harinamam ద్వారా వాళ్ళు పవిత్రమై అత్యున్నతమైనటువంటి పరిపూర్ణ స్థాయికి చేరుకోవచ్చు. మనం కృష్ణుని స్వయంగా దర్శనం చేసుకోవచ్చు ఈ యొక్క మంత్రం ద్వారా. కృష్ణునితో మాట్లాడవచ్చు, కృష్ణునితో ఆడుకోవచ్చు. కృష్ణుడు మన నాలుక పైన నాట్యం చేస్తాడు ఈ యొక్క నామాన్ని మనం జపిస్తే. ఎంతోమంది ఆచార్యులు, పురంధరదాస్, కనకదాస్, అన్నమయ్య, వీళ్ళందరూ కూడా harinamam గురించి కీర్తిస్తూ ఉన్నారు. harinamam, ఈ యొక్క harinamam మన వైదిక సంస్కృతిలో ప్రతిరోజు సాయంత్రం భజనలు అవుతూ ఉంటాయి రామాలయంలో. ఈ భజనే చేస్తుంటారు, హరే హరినామమే భజన చేస్తుంటారు. ఉదయము సాయంత్రం మేలుకొలుపు అనేసి కూడా చేస్తూ ఉంటారు ఊళ్ళల్లో. మేలుకొలుపుతూ ఉంటారు ఈ హరినామంతో. హరే రామతో ప్రారంభిస్తారు. కొన్ని పురాణాల్లో హరే రామతో ప్రారంభించబడింది, కొన్ని పురాణాల్లో హరే కృష్ణతో ప్రారంభించింది. సో మన సాంప్రదాయంలో హరే కృష్ణతో ప్రారంభిస్తాం, అది తప్పేం లేదు. కానీ ఇది ఈ మంత్రం సామాన్యమైనటువంటిది కాదు.